కథలు. ఓ సందర్భంలో స్వామి దిగంబరుడై అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళేటటువంటి సమయంలో ఋషి వాటికల మీదుగా తిరుగుతున్నాడు. ఋషిపత్నులు దిగంబరంగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి చూసి మోహితులై ఆయన వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు. మరి పరమేశ్వర తేజస్సు సామాన్యమా? అనన్య సామాన్యమైనటువంటి ఆ తేజస్సుకి ఎవ్వరు మోహితులై వెనక్కి వెళ్లకుండా ఉంటారు? ఋషులందరూ ఆగ్రహోదగ్ధులయ్యారు. మా ఈ స్త్రీలిటి నుంచి అక్కడికి వెళ్ళటానికి వీడు నగ్నంగా వచ్చి ఆ లింగమే కారణం కాబట్టి వీడి లింగము తెగిపడుగాక అని శపించారు. వెంటనే లింగం తెగిపడ్డది. పడ్డప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే వచ్చి అపరాధమైంది స్వామి, బ్రాహ్మణులచే దయ ఉంచి దాన్ని ధరించండి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఈ లింగానికే పూజ చేస్తాను అని కనుక మీరందరూ నాకు మాట ఇస్తే ఖచ్చితంగా నేను దీన్ని ఉపసంహరించు.
అందరికీ వందనాలండి. బంగారు శర్మ గారు హైందవులు ఎలాగో గ్రంథాలు చదవరు కాబట్టి, హైందవుల ఇంట్లో గ్రంథాలు హిందూ గ్రంథాలు ఉండవు కాబట్టి, ఏమి చెప్పినా హైందవులు నమ్ముతారనే ఉద్దేశం చేత శివపురాణంలో లేని విషయాన్ని ఆయన చెప్తా ఉన్నాడండి. ఆయన ఏం చెప్పాడో అనేది ఈరోజు మనం చూద్దాము. ఈయన చెప్పినటువంటి ఘటన ఎక్కడుందంటే శివపురాణంలో మీరు స్క్రీన్ మీద చూస్తా ఉన్నారు, సంపూర్ణ శివ మహాపురాణము, వసుంధర పబ్లికేషన్స్ అండి. దీంట్లో పేజ్ నంబరు 590, కోటిరుద్ర సంహితలో 12వ అధ్యాయము అటకేశ్వరుని ఆవిర్భావము దీంట్లో ఉంది. చూద్దాం ఏముందో ఇక్కడ చూద్దాం. బంగారు శర్మ గారు చెప్పింది ఉందా లేకపోతే వేరేగా ఉందో చూద్దాం. ఇక్కడ చూడండి, శివభక్తులు నిత్యము శివధ్యానంలో నిమగ్నమయ్యే మహర్షులు ఉంటారు. వాళ్ళు మూడు కాలాల్లోనూ శివుడిని పూజిస్తూ అనేక రకాల దివ్య స్తోత్రాలతో స్తుతించేవాళ్ళు. వాళ్ళంతా కలిసి ఒక రోజున సమిధలను తెచ్చుకోవటానికి అడవికి వెళ్ళారు. కట్టెలు తెచ్చుకోవటానికి ఈ శివభక్తులు అడవికి వెళ్ళారండి మహర్షులు. ఇంతలో నీలకంఠుడు ఎర్రని శరీరంతో వాళ్ళని పరీక్షించడం కోసం తానే స్వయంగా వికట రూపాన్ని ధరించి వచ్చాడు. దిగంబరుడు మహాతేజస్శాలి, భస్మమే అలంకారంగా కలిగిన శివుడు వాళ్ళ ముందు వికృతమైన పనులు చేస్తున్నాడు. మీరేమన్నారు బంగారు శర్మ గారు? దిగంబరుడుగా శివుడు వెళ్ళిపోతూ ఉన్నాడు అన్నారు. ఇక్కడ శివపురాణంలో ఏముంది? వికృత పనులు చేస్తున్నాడు అని ఉంది. ఆయన అలా నడుచుకుంటూ వెళ్ళిపోవట్లేదు బంగారు శర్మ గారు. ఇక్కడ వికృత పనులు చేస్తున్నాడు అని ఉంది. ఆ ఋషులకు ప్రియాన్ని కలిగించాలనే ఆలోచనతోనూ భక్తి ప్రియుడైన శంకరుడు ప్రేమతో ఆ దారుకావనానికే వెళ్ళాడు. ఆయనను చూసి ఋషిపత్నులంతా కంగారు పడి భయాచార్యాలను పొందారు. వాళ్ళంతా భయంతో ఒకళ్ళనొకళ్ళను కౌగిలించుకున్నారు. ఆ సమయంలో వాళ్ళు కంగారులో తొక్కిసలాట జరిగింది అని ఉంది. ఇక్కడ ఏమన్నారు మీరు? మీరు చెప్పింది ఏంటి? ఆయన దిగంబరుడిగా వెళ్ళిపోతా ఉంటే ఆ శివుడికి మోహితులయ్యారు, ఆ ఋషిపత్నులు మోహితులయ్యారు. అంత గొప్ప తేజస్సు కలిగినటువంటి సరే శివుడి తేజస్సును చూసి ఋషిపత్నులంతా మోహితులై వెళ్ళారు అంటున్నారు. ఇక్కడ శివుడు వికృత చేష్టలు చేస్తా ఉన్నాడు. ఇక్కడ ఋషిపత్నులు మోహితులై వెళ్ళినట్టుగా లేదు. ఋషిపత్నులు కంగారు పడి భయాచార్యాలు పొందారనుంది. అలాగే వాళ్ళు తొక్కిసలాట జరిగింది వాళ్ళ మధ్యలో, వాళ్ళంతా భయంతో ఉన్నారు, వాళ్ళంతా భయంతో ఒకరినొకరు కౌగులించుకున్నారు ఉంది. వాళ్ళంతా భయపడ్డారు, ఈయన చేసిన వికృత పనులకు భయపడ్డారు ఉంది. కానీ శివుడిని చూసి వాళ్ళు మోహించినట్టు ఎక్కడుంది బంగారు శర్మ గారు? ఇక్కడ ఎక్కడుందండి? గ్రంథాలు చూపించకుండా మాట్లాడేసిందంతా నమ్మబాకండి దయచేసి. హైందవులారా, మీ గ్రంథాలు ఏముందో మీరు చూడండి ఒకసారి. అలాగే తొక్కిసలాట జరిగింది. ఆ సమయంలో మహర్షులు వనం నుండి ఆశ్రమ ప్రాంతానికి తిరిగి వచ్చారు. అక్కడ జరుగుతున్న విడ్డూరాన్ని చూసి దుఃఖాన్ని, అత్యంత కోపాన్ని పొందారు. మహర్షులంతా ఎవరితడు ఎవరితడు అంటూ అడుగుతున్నారు. శివమహామాయా మోహితులై దుఃఖిస్తున్నారు. చూడండి, అయినా దిగంబరుడైన అవధూత ఏ విధమైన సమాధానం చెప్పలా. అప్పుడు మహర్షులే ఆ భయంకర కారునితో, నువ్వు వేద మార్గానికి హాని కలిగిస్తూ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావు కనుక నీ లింగము నేల మీద పడుగాక అన్నారు. వెంటనే అద్భుతమైన అవధూతగా ఉన్న ఆ శివుడి లింగం కింద పడింది. తర్వాత అది మూడు లోకాలను దగ్నం చేసింది. తర్వాత పార్వతీదేవి వచ్చి ఆ లింగాన్ని ధరించినప్పుడు ఆగిందని ఉంది. ఆ లింగాన్ని పూజించారు. అది హటకేశ్వర ఆవిర్భావము. ఇక్కడ గమనించాలి. ఇక్కడ మీరు చెప్పినట్లుగా శివ ఋషిపత్నులు మోహించి వెళ్ళలేదు, ఋషిపత్నులు భయపడ్డారు, ఆయన వికృత చేష్టలు చేశాడని ఉంది. క్లియర్గా ఇలా ఉంటే మీరు చెప్పింది ఒకటి. కాబట్టి ఇది విషయం, సత్యాన్ని తెలుసుకోండి, ఆత్మవంచన చేసుకోకుండా పరిశుద్ధ దేవుడు ఎవరో, పరిశుద్ధ గ్రంథాలు ఏవో పరిశీలన చేయండి. అంతే తప్ప ఎవరు చెప్పింది అది వినేసేసి నమ్మొద్దు అనేది నా యొక్క విజ్ఞప్తి అండి. ఇది మిత్రులారా, thank you. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. దయచేసి కోపగించుకోకండి. సత్యం ఎప్పుడు కూడా కొంచెం కటువుగానే ఉంటుంది. కాబట్టి విషయం గుర్తుపట్టి మా మీద కోపగించుకోకుండా మీ గ్రంథాల విషయంలో ఆలోచన చేయాల్సిందిగా నా మనవండి. Thank you.